ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న తన కొడుకును కోతుల నుండి రక్షించబోయి తానే చేతులారా గొడ్డలితో చంపుకున్న ఒక తండ్రి. ఉత్తరప్రదేశ్లో నిజంగా జరిగిన సంఘటన. ఒక ఇంటి ముందు ఒక బాబు ఆడుకుంటున్నాడు. ఆ బాబు కేవలం 2 సంవత్సరాలు మాత్రమే. అతని తండ్రి ఇంట్లో పని చేసుకుంటూ ఉన్నాడు, బయట ఉన్న కొడుకును గమనిస్తూనే. కొద్దిసేపు అయిన తర్వాత అతను ఇంట్లో పనిచేస్తుండగా బయట ఉన్న బాబు చుట్టూ కోతుల గుంపు వచ్చింది. కోతులు చుట్టుముట్టాయి ఆ బాబు చుట్టూ. అతడు గమనించిన వెంటనే బయటికి వచ్చి మేడ మీదకి వెళ్ళాడు. అక్కడ కర్రను వెతికాడు, కర్ర కనిపించలేదు, ఏ వస్తువు కూడా కనిపించలేదు. వెంటనే కోతులు చంపేస్తాన భయంతో వెంటనే అతడుకు గొడ్డలి కనిపించింది. ఆ గొడ్డలితో కోతుల గుంపు మీద విసరాడు. కానీ ఆ గొడ్డలి కోతులకు పడకుండా తన కొడుకు అయినటువంటి 2 సంవత్సరాల బాబు మెడ మీద పడింది. వెంటనే ఆ రక్తం మెడ మీద పడిన వెంటనే రక్తం గోడకు చిదిలి అక్కడే ఆ బాబు కుప్ప కూలిపోయాడు. తర్వాత కుటుంబ సభ్యులు వచ్చి ఆ బాబును హుటాహుటిన హాస్పిటల్ పిలుచుకుపోయారు. అతనితో సహా ఏడ్చుకుంటూ కన్నీరు మున్నీరుగా ఈడ్చుకొని వెళ్ళారు. కానీ ఆ బాబు హాస్పిటల్కి వెళ్లే లోపే చనిపోయాడు. కన్న కొడుకును చంపేస్తాయన్న భయంతో ఆ కోతులు చూసిన వెంటనే ఇతనికి భయం మొదలైంది. ఆ భయంతో అతడు ఏం చేస్తున్నాడో అతనికి ఆలోచన తట్టలేదు. ఆ భయం వల్ల అతని ఆలోచించక గొడ్డలితో విసిరాడు. కన్న కొడుకునే చేతులారా చంపుకున్నాడు. అతని యొక్క బాధ, అతను కన్నీరు మున్నుగా ఏడ్చడం వర్ణనాతీతం.
Thanks for watching this video. Mohan UVP అనే యూట్యూబ్ ఛానల్లో మోటివేషనల్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాము. నేను మా నాన్న చేసే ఈ పని మంచిది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.